Welcome to MAHA LEAKS NEWS. Gompa Krishna స్వగ్రామం అంకాజోషిపాలెం గ్రామంలో ఎన్నికల ప్రచారంలో కృష్ణ పాల్గొన్నారు. వారి గ్రామానికి విచ్చేసిన కృష్ణకి గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. మేళతాళాల మధ్య మంగళహారతులు ఇస్తూ గ్రామంలోకి ఆహ్వానించారు. అనంతరం గొంప కృష్ణ ఇంటింటికి తిరుగుతూ రెండు సంవత్సరాల నుండి ప్రజాసేవలో ఉంటూ ప్రజల సమస్యలు పరిష్కారం చూపుతూ వచ్చానని పేర్కొన్నారు. ప్రజలకు ఎప్పుడూ అండగా ఉంటానని అన్నారు. నన్ను నమ్ముకొని ప్రజలు, నాయకులు, కార్యకర్తలు కోరిక మేరకు ఎస్కోట నియోజకవర్గం స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని అన్నారు. ఎన్నికల్లో తనను ఇండిపెండెంట్గా అభ్యర్థిగా గెలిపించాలని ప్రజల్ని కోరారు. తనని ఎమ్మెల్యేగా గెలిపిస్తే ఎస్కోట నియోజకవర్గం పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తానని, సొంత మేనిఫెస్టో ద్వారా ఎస్కోట ప్రజల సంక్షేమానికి కృషి చేస్తానన్నారు. తాను ఎల్లప్పుడూ ప్రజలు మనిషినేనని, ప్రజలతో కలిసి నడుస్తానని ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గొంప వెంకట్రావు, లగుడు రవికుమార్, రాయవరపు చంద్రశేఖర్, రెడ్డి పైడిబాబు, గుమ్మడి భారతి, గొరుపోటు వెంకటరమణ మరియు పెద్ద ఎత్తున అభిమానులు, నాయకులు పాల్గొన్నారు.